హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి PM కిసాన్ ఇరవైవ విడత, అలాగనే ఏపీలో అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బు రైతుల బ్యాంకు ఖాతాల్లోకి జమ కాగా, ఇక ఇరవైవ విడత PM కిసాన్ ఎప్పుడు జమ అవుతుందోనని రైతులు ఎదురు చూస్తున్నారు. ఇక జూన్ రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి PM కిసాన్ ఇరవైవ విడతకు సంబంధించిన మొత్తం జమ అవుతుందని ఇప్పటికే ఊహించినప్పటికీ డబ్బు ఇంకా జమ కాకపోవడంతో దానికి సంబంధించి కొత్త సమాచారం విడుదలైంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనేది భారతదేశంలోనే రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకం. ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరం రైతుల బ్యాంకు ఖాతాలకు ఆరు వేల రూపాయల జమ చేస్తుంది. అంటే ఆరు వేలు ఒకేసారి జమ కావు, విడతల వారీగా అంటే మూడు సమాన వాయిదాల్లో రెండు వేల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. కానీ ప్రతి నాలుగు నెలలకు ఒక్కసారి రెండు వేలు జమ చేయబడుతుంది. దీని ప్రకారం ప్రధానమంత్రి కిసాన్ ప్రారంభించినప్పటి నుంచి పంతొమ్మిది విడతలుగా రైతు బ్యాంకు ఖాతాలకు డబ్బు జమ అయిపోతుంది. ఇప్పుడు ఇరవైవ విడత రావాల్సి ఉంది. ఇక ఫిబ్రవరిలో రైతుల బ్యాంకు ఖాతాలకు PM కిసాన్ రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిదవ విడత జమ అయింది. ఇప్పుడు నాలుగు నెలలు గడిచాయి. అందుకే రైతులు ఇరవైవ విడత ఎప్పుడు అందుకుంటారో అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. PM కిసాన్ ఇరవైవ విడత గురించి కేంద్రం అధికారికంగా ప్రకటించినప్పటికీ జూలై మొదటి వారంలో రైతుల బ్యాంకు ఖాతాలకు జమ అవుతుందని నివేదికలు వెలువడుతున్నాయి. అయితే ఈ విడత పొందాలంటే రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ చేయటం ముఖ్యం. రైతులు తమ PM కిసాన్ ఖాతాల్లో ఈకేవైసీ చేయకపోతే వారికి ఇరవైవ విడత రెండు వేల రూపాయలు రావని గుర్తుంచుకోండి.